ఇక్కడ మనం ఫోర్టీన్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వ్యక్తి ఒక అగ్రరాజ్యాధి నేత, ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఉంది కాబట్టి ఆయన వ్యవహార శైలి ఎలా ఉందో ఈ ఫోర్లో చూసుకోవచ్చు మీరు. ఈయన డొనాల్డ్ ట్రంప్ గారు, ఆయన డి లెటర్ కూడా ఆయనకు డి అంటే కూడా ఫోరే. మనకు మన దేశానికి కానీ అన్ని దేశాలకు కూడా టారిఫ్లని అవని ఇవని విధిస్తూ ఉంటాడు. అంటే రోజు రోజుకు ఒక ఒక ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలని అవని ఇవని మనం అందరం చూస్తూనే ఉన్నాము. ఇట్లా ఉంటే ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తుంటారు వాళ్ళు ఎప్పుడు. అంటే ఎదుటి వ్యక్తి నుంచి డబ్బు రావాలి, ఎదుటి వ్యక్తి నుంచి ఇది కావాలి. ఆ ఫోర్టీన్ నంబరు అలా ఫోర్ని ఫోర్ మనిషిని తొలిచి వేస్తూ ఉంటుంది. ఏదైనా డబ్బు రావాలన్నా ఏదైనా చేయాలన్నా ఇట్లా తొలిచి వేసినప్పుడు ఇట్లా ఫోర్టీన్ మనము ఏదైతే ఫోర్టీన్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు మ్యారేజ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి భార్య కానీ భర్తకు కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చి గొడవలు కొట్లాటలు పడి చివరికి విడిపోయే ఛాన్సులు వస్తూ ఉంటాయి. దీనివల్ల ఈ ఫోర్ ఇక్కడ ఫోర్టీన్ కాదు, ఫోర్ వల్ల చాలా డేంజర్ ఉంటుంది. ఫోర్టీన్ మ్యారేజ్ డేట్ వల్ల డేంజర్ ఉంటుంది. ఈ ఫోర్తో కొంచెం జాగ్రత్త. వన్ ఫోర్ కలిసింది కొంచెం బాగానే ఉంటుంది, కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళతో కొంచెం ఇదిగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఈ నంబర్లతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా డౌట్స్ వస్తే ఫోన్ చేయండి, అడగండి, తెలుసుకొని మీ యొక్క లైఫ్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. అదమ్మా.